Okay, so right now మనం ఆస్ట్రాల్లో బాండ్ టైట్ ప్యానెల్ దగ్గర ఉన్నాము. సో ఈ ప్యానెల్లో ఉన్న ప్రోడక్ట్ ఫీచర్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హలో, మీ పేరు?
నరేష్ మేడం.
నరేష్ గారు.
హ్మ్.
సో ఇక్కడ ఉన్న ప్రోడక్ట్స్ ఫీచర్స్ వాటి గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే మేడం, మన దాంట్లో బ్రెడ్ అండ్ బటర్ ప్రోడక్ట్ వచ్చేసి BondTite fast and clear madam.
మ్హూ.
ఇటు ఈ ఈ ప్రోడక్ట్ వచ్చి మన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ మార్కెట్లో ఉంది. సో ఈ దీంట్లో తా- చాలా వేరియంట్స్ ఉన్నాయి madam. Three types of variants ఉన్నాయి.
మ్హూ.
టైం వేరియేషన్ బట్టి వేరియంట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. Marble to marble, marble to granite or wood to wood, wood to glass అవన్నీ అతికించడానికి ఫాస్ట్ అండ్ క్లియర్ యూజ్ చేస్తారు.
మ్హూ.
ఇది ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. ఫైవ్ మినిట్స్లోనే అతుకుంటుంది.
మ్.
సో ఇది ఫైవ్ మినిట్స్ ఉంది ఇందులో వేరియంట్. అండ్ ఇది ఎయిట్ అవర్స్ ఉంటుంది, ఇది ఫోర్ అవర్స్ ఉంటుంది.
ఓ
టైం వేరియేషన్ బట్టి ప్రోడక్ట్స్ ఉన్నాయి మేడం మన దాంట్లో.
ఓకే.
సో ఇది వచ్చేసి క్లియర్ వేరియంట్ మేడం. క్లియర్ అంటే ట్రాన్స్పరెంట్ కలర్, వాటర్ టైప్ ఉంటుంది. సో ఇప్పుడు గ్లాస్ టు గ్లాస్ బాండింగ్ ఉన్నప్పుడు మనం అతికించినప్పుడు
We can see that. చూసారా, ట్రాన్స్పరెంట్ ఉంది, glass to glass bonding.
transparent ఉంది.
Okay.
So వెనకాల ఏం కనిపించదు, ట్రాన్స్పరెంట్ కాబట్టి వాటర్ టైప్ ఉంటుంది కాబట్టి గ్లాస్ టు గ్లాస్ బాండింగ్కి ఫాస్ట్ అండ్ క్లియర్ వాడతారు మేడం ఎక్కువ.
Okay.
So and wood to wood, wood ఉంది కదా, wood to glass, wood to glass bonding కూడా వెనకాల ట్రాన్స్పరెంట్ ఉంటుంది కాబట్టి ఇది వాడతారు మేడం.
Wood to glass bonding.
అండ్ స్ట్రెంత్ ఎక్కువ కావాలంటే మనది ఎయిట్ అవర్స్ ఉంటుంది. BondTite సూపర్ స్ట్రెంత్, ఇది ఎయిట్ అవర్స్లో వర్క్ అయిపోతుంది, కానీ స్ట్రెంత్ బాగుంటుంది. ఇది కూడా granite to granite, marble marble అతికించడానికి ఇది యూజ్ చేస్తారు మేడం.
Okay.
ఇందులో మన దాంట్లో వచ్చేసి స్పెషల్ ప్రోడక్ట్ ఉంది మేడం, BondTite ప్రో. ఇది BondTite ప్రో మేడం.
Okay.
ఇది వచ్చేసి యూవీ రెసిస్టెన్స్ ఉంది, అంటే ఇంటీరియర్ యూజ్ చేయొచ్చు, ఎక్స్టీరియర్ కూడా యూజ్ చేయొచ్చు ఈ ప్రోడక్ట్ వచ్చేసి.
Oh oh
ఇప్పుడు క్లాడింగ్కి ఉంటుంది కదా, మార్బుల్ గ్రానైట్ క్లాడింగ్స్ వేస్తారు కదా, నేమ్స్ నేమ్స్ క్లాడింగ్స్ ఉంటాయి కదా, అది బయట వేస్తారు వాళ్ళది. ఇప్పుడు సపోజ్ మనం వసుధా నిలయం అనుకో, వాళ్ళు క్లాడి మెటల్ మెటల్ కూడా బయట వేస్తారు. బయట వేసినప్పుడు యూవీ అంటే సన్లైట్ పడుతుంది. సన్లైట్ పడ్డప్పుడు కూడా ఈ ప్రోడక్ట్ యూజ్ చేసామనుకో, యూవీ రెసిస్టెన్స్ ఉంది కాబట్టి అది సస్టైన్ చేస్తుంది.
U V resistance ఎట్లా హెల్ప్ అవుతుంది?
సన్లైట్ పడ్డప్పుడు మాయిశ్చరైజర్స్ అవన్నీ వెదర్ వెదర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కదా.
ఓకే.
అబ్జర్వ్ చేసుకున్నప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని మెటీరియల్స్ ఊడిపోతాయి సన్లైట్ పడ్డప్పుడు. సో ఈ ప్రోడక్ట్ వాడితే మాత్రం అది యూవీ రెసిస్టెన్స్ ఉంది కాబట్టి ఊడిపోదు.
ఓకే, సో ఇప్పుడు ఈ ప్రోడక్ట్ వాడితే అసలు వారంటీ ఏంటి?
వారంటీ మేడం, మీకు ఈ ప్రోడక్ట్ మాత్రం లైఫ్ లాంగ్ వారంటీస్ ఉంటాయి. లైఫ్ లాంగ్ వారంటీ ఇవి.
<laughs> Is it?
Yeah, yeah, these are the books.
Epoxy
I don't think so. Life long warranty कुछ होता है.
Yes, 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 yes.
Epoxy epoxy అలానే ఉంటుంది.
When it when it break this one, the marble will be the cut.
Okay.
Okay, bonds remain same.
Oh.
Okay, the bonding strength is very high.
బా బాండింగ్ అలానే ఉంటుంది, కానీ మార్బుల్ మాత్రం కట్ అయిపోతుంది. ఎపాక్సీ అంతే, ఎపాక్సీ మాత్రం
Until unless where the temperature is not go very
Amazing.
um.
high.
So ఒకటి ఏదైనా లైఫ్ లాంగ్ వారంటీ ఉందంటే అది ఇదని చెప్పొచ్చు అందరికి నేను.
ఇదే అని చెప్పొచ్చు బాండింగ్ ప్రో అది. Yes madam,
nice అండి, thank you so much.
thank you madam.
Thanks.